Welcome to Ganesh studies. ఈరోజు సివిక్స్లో పన్నెండో టాపిక్ అయినటువంటి ప్రపంచ పరివర్తనలో మహిళలు అనే అంశం మీద తెలుగు అకాడమీ వారి యొక్క బిట్ బ్యాంక్ను ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే మనకు సమయం లేదు కాబట్టి బిట్ బ్యాంక్లోకి వెళ్ళిపోతున్నాం. అందులో ఫస్ట్ ప్రశ్న చూడండి. రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో ఓకేనా డ్యాష్ శాతం భారతదేశంలో శ్రామిక మహిళలు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు అని అన్నారు. దీనికి సరైన సమాధానం ఎనభై మూడు పాయింట్ ఆరు శాతం జనాభా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. నెక్స్ట్ ప్రశ్న, రెండవ ప్రశ్న, మూస ధోరణిని వదిలించుకోవడంలో ఇది ప్రధాన పాత్రను పోషిస్తుంది. విద్య అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. మూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఓకేనా, రైట్. మూడో ప్రశ్నలోకి మనము వెళ్ళిపోదాం. రైట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సారాను ఏ సంవత్సరంలో నిషేధించింది అని అన్నాడు. ఏ సంవత్సరం నిషేధించింది అని అంటే పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో సారాను నిషేధించడం జరిగిందనే విషయం మనం చెప్పవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్ నెల్లూరు జిల్లాని ఎన్టీ రామారావు గవర్నమెంట్లో సారా నిషేధించడం జరిగిందని విషయం మనం చెప్పవచ్చు. దోపకుంట రోసమ్మ అని చెప్పేసి ఒక ఆమె ఉంది. నెక్స్ట్ మరొక ప్రశ్న, నాలుగో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నాలుగో ప్రశ్న ఒకసారి చూడండి. ఓకేనా, రైట్. నాలుగో ప్రశ్న ఇక్కడ నాలుగో ప్ర పాశ్చాత్య వైద్య శాస్త్రంలో పట్టభద్రులైనటువంటి మొదటి దక్షిణాసియా మహిళా వైద్యురాలు ఎవరు అని అన్నారు. ఎవరు అని అంటే మన కాదంబరి గంగోలీ అనే విషయం మనం చెప్పాలి. నెక్స్ట్ ఐదో ప్రశ్న, జానకి అమ్మల్ అందుకున్న అవార్డు ఏదని అన్నాడు. పద్మశ్రీ అవార్డు అందుకున్నది. ఆరో ప్రశ్న, కల్పనా చావ్లా దేని వైఫల్యం కారణంగా మరణించారు అని అంటే S T S one nought seven దీని వైఫల్యం వల్ల ఆమె మరణించారు. ఏడో ప్రశ్న, మహిళల వన్డే వన్డే క్రికెట్లో ఏడు వేల పరుగుల మార్కును ఎవరు దాటారు అని అన్నారు. మిథాలీ రాజ్. ఎనిమిదో ప్రశ్న, మిథాలీ రాజ్ అందుకున్న అవార్డు ఏది? మిథాలీ రాజ్ అందుకున్నటువంటి అవార్డులే అని అన్నాడు. ఆమె అర్జున అవార్డు అందుకున్నది, ఖేల్ రత్న అవార్డు అందుకున్నది, పద్మశ్రీ అవార్డు అందుకున్నది. అంటే మూడు అవార్డులు అందుకున్నది. కాబట్టి పైవన్నది సరైన సమాధానం. మరో పదో ప్రశ్న, రాజకుమారి దేవికి ఏ అవార్డు అనేది వచ్చిందన్నాడు. పద్మశ్రీ అవార్డు వచ్చింది. పదకొండవ ప్రశ్న, సో వందన శివ రెండు వేల పదిలో ఏ అవార్డును అందుకున్నారు అని అన్నాడు. సిడ్నీ శాంతి బహుమతి అందుకోవటం జరిగిందనే విషయాన్ని మనము చెప్పవచ్చు. పన్నెండో ప్రశ్న, ఈ సంవత్సరంలో బేటీ బచావో బేటీ పడావో ప్రచారాన్ని ప్రారంభించారు అన్నాడు. Two thousand fourteen. ఎప్పుడు? Two thousand fourteen. మరి మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకునేటువంటి తేదీ ఏదన్నాడు? March eight. Very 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 important points ఇవన్నీ కూడా. పద్నాలుగో ప్రశ్న, పద్మశ్రీ అవార్డు పొందిన మొ మొదటి మహిళా శాస్త్రవేత్త ఎవరు అని అన్నాడు. పద్మశ్రీ అవార్డు పొందినటువంటి మొదటి మహిళ ఎవరంటే జానకి అమ్మళ్. పదహైదు ప్రశ్న, పంతొమ్మిది వందల తొంభై మూడులో మహిళా ఉద్యమం ఫలితంగా సారాను నిషేధించిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆ బిట్ కూడా అడిగింది. పదహారు ప్రశ్న, భారతీయ సంస్కృతిలో ఈ క్రింది వారిలో ఉన్నత స్థానం పొందిన వారు ఎవరు? స్త్రీలు. పదిహేడు ప్రశ్న, భారతదేశంలో శ్రామిక మహిళల్లో ఎంత శాతం వ్యవసాయ పనులు నిమగ్నమై ఉన్నారు? మళ్ళీ రిపీట్ అయింది ఇది, మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను నేను. ఎనభై అంటే ఎంత? ఎనభై మూడు పాయింట్ ఆరు ఎనిమిది శాతం అనే విషయం. నెక్స్ట్ పదిహేడు ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాం. పద్దెనిమిదో ప్రశ్న పద్దెనిమిదో ప్రశ్న భిన్నమైన దాన్ని కనుక్కొనండి. అంటే నాటడం, కలుపు తీయటం, హార్వెస్టింగ్ ఇవన్నీ ఒక అంశం. వంట అనేది డిఫరెంట్, ఇందులో ఉన్న పదాల్లో వంట అనేది డిఫరెంట్ అది. మరి పంతొమ్మిదో ప్రశ్న, సరైన ప్రకటనను కనుగొన్న అన్నాడు. రైట్, ఆప్షన్ టూ చూడు, ఎన్ని అవాంతరాలు ఎదురైనా ఉన్నత స్థానాలను చేరుకోవటం సాధ్యమని మహిళలు నిరూపిస్తారు. సరైన సమాధానం. నెక్స్ట్ మనకు ఇరవై ప్రశ్న. ఓకేనా, ఇరవై ప్రశ్న ఉన్నది ఒకసారి చూడండి. స్టీరియో రకాలను వదిలించుకోవడంలో ప్రధాన పాత్ర పోషించేది ఏదన్నాడు? విద్య. ఇరవై ఒకటో ప్రశ్న, ఈ శతాబ్దంలో విద్య మరియు అభ్యాసం గురించి అనేక కొత్త ఆలోచనలు ఉద్భవించాయి అని అన్నాడు. ఇరవై శతాబ్దం. నెక్స్ట్ ఇరవై రెండో ప్రశ్న, భారతదేశంలో మొదటి ఇద్దరు మహిళా గ్రాడ్యుయేటెడ్, ఇది కూడా అడిగిన ప్రశ్న ఇది కాంపిటీషన్లో. కాదంబరి గంగూలీ, చంద్రముఖి బస్, అంటే రెండు కూడా సరైనటివే అన్న విషయం మనం చెప్పవచ్చు. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో, దానికి సంబంధించినటువంటి కీది. ఓకేనా, వీడియోని అంతా కూడా మీరు చూస్తూ, అంటే మీకు తెలిసినట్టు ప్రశ్నలు కూడా ఉంటాయి, వాటిని కూడా చూసుకుంటూ రావాలి. ఇందులో కూడా మంచి బిట్ అనేది వచ్చేదానికి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉన్నాయి విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. ఓకేనా.